Hello guys, welcome to my YouTube channel. Guys, మనం అయితే ఇప్పుడైతే మన బండితో అయితే లోడ్ అయితే ఎత్తుకొని పోతున్నాము. దోసకాయలు లోడ్ అయితే ఎత్తుకొని పోతున్నాము. బెంగళూరు హైవే చూడండి, నెక్స్ట్ లెవెల్లో అయితే ఉన్నది. మన బండి అయితే రాజంపేట టూ వేలూరు అయితే చెప్పారు. వేలూరుకి అయితే పోతున్నాము. నైట్ టైము, నైట్ వచ్చేసి 9 అవుతా ఉన్నది. ఫైనల్గా అయితే దోసకాయలు చూడండి, మన వెనక పక్క పట్ట కట్టి తాడైతే చూడండి, ఫస్ట్ టైం అయితే కట్టాను, నాకు చేత కాదు, ఎట్టగట్ట అల్లేసాను చూడండి. ఫైనల్గా అయితే మన అన్లోడ్ పాయింట్లో అయితే పాయింట్ అయితే పెట్టమని చెప్పారు. అండ్ బండి అయితే చూడండి, ఆ గొంతులో నుంచి వచ్చి ఇట్లా రివర్స్ అయితే బండి పెట్టేశాను. నైట్ అయితే వచ్చాను. ఇప్పుడైతే అన్లోడ్ అయితే 1 గంటకి అయితే అన్లోడ్ అయితే చేస్తున్నారు. అంటే నైట్ 2కి వచ్చాము. నైట్ నుంచి అక్కడే ఉండి ఉండి మనకు మా మధ్యాహ్నం 1 గంటకైతే లోడింగ్ అయితే దించుతామని చెప్పారు. దించిన తర్వాత అయితే మనకైతే బాడీకి డబ్బులు వేయలేదు, పెండింగ్ పెట్టారు. మళ్ళీ 8, 8:30 కల్లా ఇస్తామని చెప్పారు. ఇప్పటికే ఇంత లేట్ చేసినందుకు మళ్ళీ ఇంకా లేట్ చేయాలనేది అయితే మాకైతే ఏం మొత్తం నచ్చలేదు. ఇంకా వెయిట్ చేసినాము చాలా సేపు. మొత్తానికి 7:30కి అయితే ఇచ్చాడు బాడుగ డబ్బులు అయితే. 9000 బాడుగ తీసుకున్నాము. 3000 అయితే డీజిల్ పట్టించాము చూడండి. మన పాయింట్లు అయితే చూపిస్తాం. అది బెంగళూరు హైవే చూడండి, ఫిల్టర్ పెట్టి అయితే వీడియో తీశాను. వేరే లెవెల్లో అయితే వీడియో వచ్చింది. మన ముందైతే అశోక్ లేలాండ్ అయితే పోతున్నది చూడండి, లోడ్ అయితే ఎత్తుకొని పోతున్నది. తిరుపతికి అయితే అనుకుంటాను నేను. అది లైటింగ్ అయితే చూడండి ఎంత బాగా ఉన్నదో. మన బండికి అయితే లైటింగ్ అస్సలు లేదు. లోడ్ అయితే ఎత్తుకొని పోతున్నది బండి, ఏం లోడో తెలీదు. travel చేసేప్పుడు నైట్ పూట సాంగ్స్ అయితే ఏంటంటే వేరే లెవెల్లో ఉన్నది. నెక్స్ట్ లెవెల్లో చెప్పాలంటే డ్రైవ్ చేసుకుంటా మంచి ఐటమ్స్ అయితే వినాలి, భలే ఫీలింగ్ అయితే ఉంటుంది. మనమైతే టైం అయితే ఇప్పుడు 10 అవుతుంది, నైట్ 10 అయితే అవుతుంది. ఇంకా మనం కరకంపేట అట్ట పోయి ఏమన్నా తినేసి పోవాలా. ఇప్పుడైతే మనం సర్కిల్లోకి వచ్చాము చూడండి. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. రైట్ సైడ్ పోతే చెన్నై, ఇట్ట పుత్తూరు అటైతే పోతుంది. మనమైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలి.
రైట్లో లెఫ్ట్లో
సర్కిల్ ఇది పెద్ద సర్కిల్.
లెఫ్ట్లో.
మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ తినాలి. ఇంతవరకు ఏం తినలేదు. నిన్న మధ్యాహ్నం తినింది, అప్పటి నుంచి ఏం తినలేదు.
తమిళనాడుకి అయితే పోయాము. తమిళనాడు అంతా అసలు ఏం అర్థం కాదు మనకు, తెలుగు తప్ప ఇంకేం రాదు నాకైతే. వాళ్ళు ఏం మాట్లాడతారు ఏందో కూడా అర్థం కాదు. టైం అయితే చెప్పారు, ఆ టయానికి దింపారు, టయానికి బాడిగ ఇచ్చారు. బాడిగ ఇచ్చేది కూడా లేటే చేశారు వీళ్ళు. మనం ఫైనల్గా అయితే ఇప్పుడైతే కోడూరులోకి అయితే వచ్చాము చూడండి. అసలు ఏమీ కానీ ట్రాఫిక్ కానీ ఏం మనుషులు, అసలు ఒక మనిషి కూడా ఆపలేదు చూడండి. పెద్ద పెద్ద లారీలు అయితే వస్తున్నాయి చూడండి. ఖాళీగా అయితే ఉన్నది మన కోడూరు.